సో గాయ్స్, మనం ఈరోజు అయితే చేనుకి వచ్చినాం. రోజు చేపల వీడియోస్ కాదు, ఇవాళ చేను వీడియో పెడదామని వచ్చేసినాం. చూడొచ్చు మా చేను ఎలా ఉందో. చూస్తున్నాం కదా, ఇది కనిపించేంత మాదే. ఇక్కడ రోడ్డు పైన ఎకరం పావు ఉంది. అటు ఎర్రచేనులో కూడా ఉంది. మేము ఎర్రచేను అంటాం సీలింగ్ని. అక్కడ కూడా ఉంది ఎకరం పావు అంతా. మాకు 2 ఎకరాల దాకా ఉంది భూమి మొత్తం. చూస్తున్నా కదా పత్తి ఎలా ఉందో. కొంచెం కొంచెం ఎరుపు వస్తుంది ఫ్రెండ్స్. దీనికి ఏం మందు కొట్టాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, పెద్ద పెద్ద వ్యవసాయదారులు ఉంటే. అయితే మందు వేస్తున్నాం. సో కంది అవన్నీ ఉన్నాయి. ఎందుకంటే రోజు చేపలు పట్టే వీడియోస్ తప్ప ఏవి పెడతలే అనుకుంటారు అందరూ, అందుకనే మనమైతే పెట్టేసినాం. చూడొచ్చు పత్తికాయలు కూడా కాసినాయి మన చేనులో. చాలా తక్కువ అయితే కాసినాయి పత్తికాయలు. అది దేని ప్రాబ్లమో నాకైతే తెలియట్లేదు. చూస్తున్నా పత్తికాయలు ఎలా ఉన్నాయో. వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూపిస్తే ఇవాళ మాకు మందు బస్తాలు కూడా దొరుకుతలేవు. ఏదో కర్రె మందు పెండలు ఎక్కువ ఉన్నది, ఆ మందు దొరికింది. ఏదో ఈ చక్కెరలు ఎక్కువ ఉన్నది, ఈ మందు దొరికింది ఫ్రెండ్స్. ఆ మందు పేరు కూడా తెలియదు నాకు. వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సాయంత్రం అయితే మళ్ళీ ఒక వీడియో వస్తుంది, చేపల వీడియో. వీడియో చూసి ఎంజాయ్ చేయండి.